Hello everyone, welcome back to my channel. నా పేరు ప్రవళిక. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే hi, welcome to my channel. ఈ ఛానల్లో నేను beauty, lifestyle, fashion content చేస్తుంటాను. ఇన్ కేస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please consider subscribing to my returning subscribers. Thank you so much for clicking this video. ఈ వీడియో ఇది వచ్చేసి day two vlog at Vijayawada. Already మీరు డే వన్ చూసే ఉంటారు, అమ్మవారి దర్శనము, బర్త్డే సెలబ్రేషన్స్ ఇవన్నీ కూడా. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా, వెళ్ళి చెక్అవుట్ చేయండి. డే టూలో మనకి మార్నింగ్ అంతా టెంపుల్ విజిటింగ్ ఉంది. అండ్ ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ కొన్ని ప్లేసెస్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. అదంతా నేను నెక్స్ట్ వ్లాగ్లో చెప్తా. అండ్ ఈ వ్లాగ్లో అయితే మనం టెంపుల్ విజిటింగ్ అండ్ ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ అయితే షూట్ చేసిన అనమాట. ఇప్పుడైతే మనము ఇక్కడ నియర్ బైలో ఉన్న టెంపుల్స్కి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ మంగళగిరిలో the most famous temple Lakshminarasimhaswamy temple, ఇంకా పానకాల లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అనమాట. ఈసారి ఎవరైనా విజయవాడ వెళ్తే మాత్రం కంపల్సరీ ఈ టెంపుల్కి అయితే విజిట్ చేయండి. ఇంకా మేమైతే రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోవాలి. Let's get started. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. అయితే శారీ కట్టుకున్నా. నాకు ఇట్లా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు శారీస్ కానివ్వండి, హాఫ్ శారీసే నేను ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను అనమాట. సో నాకు తెలుగు సాంప్రదాయం అంటే నాకు చాలా గౌరవం అండ్ నాకు చాలా ఇష్టం కూడా. శారీ డీటెయిల్స్ గురించి చాలామంది అడిగినారు. ఇది నేను చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నా, ఎందుకంటే ఇదంతా కూడా వన్ డే బిఫోర్ ప్లాన్ కాబట్టి. శారీ కోసం పాపం షాప్ అంకుల్ని అయితే మూడు చెరువుల నీళ్ళు తాగించిన అనమాట. అది కూడా నాకు రెడ్లనే కావాలని చెప్పి, లైక్ ఎట్లా అంటే కాంచన సినిమాలో ఎక్కడ రెడ్ కనిపిస్తే ఆ చీర ఇమ్మంటారు కదా, నేను కూడా అట్లనే చేసిన. అండ్ నాకు రెడ్స్ అంటే ఫుల్ పిచ్చి అనమాట. అది మీ అందరికీ తెలుసు, నా దగ్గర ఎక్కువ రెడ్సే ఉంటాయి అనమాట. సో ఇంకా మనమైతే ఫైనల్గా మంగళగిరికి అయితే వచ్చేసాము. అండ్ మీరు చూస్తున్నారు కదా కొండ, ఆ కొండ పైననే పానకాల లక్ష్మీనరసింహస్వామి అండ్ కిందనైతే నరసింహస్వామి టెంపుల్ అయితే ఉందన్నమాట. సో ఆ గోపురం ఉంది కదా, అదే అతి పెద్ద గోపురం అనమాట మంగళగిరిలో. అసలు ఎంత బాగుందో, నేను పైనకి వెళ్ళినాక వ్యూ కూడా చూపిస్తా. అసలు ఎంత అంటే ఎంత బాగుందో, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ టెంపుల్ కూడా చాలా బాగుంది. టెంపుల్ వచ్చేసి two thousand fourteen years back temple అంట. ఇలాంటి పాతకాలపు టెంపుల్స్ అంటే నాకు చాలా ఇష్టము. ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుందన్నమాట. అండ్ ఇక్కడ నుంచి చూస్తే నాలుగు గోపురాలు కనిపిస్తాయి మనకి. ముందుకెళ్తే మనకు ఒక రాగి చెట్టు కనిపిస్తుంది. అక్కడ లైక్ అందరూ దీపాలు అవన్నీ పెడతారు. అండ్ ఇంకా లోపలికి వెళ్ళి గర్భగుడిలో దర్శనం కూడా చేసేసుకున్నాము. అండ్ ఇక్కడ వెండి బంగారు బల్లులు కూడా ఉన్నాయి. నేను యాక్చువల్లీ కంచిలోనే ఉంటాయి అనుకున్నా. ఆల్రెడీ మా నాన్న కంచికి వెళ్ళినారు, అక్కడ చూసినారు అండ్ ఇక్కడ కూడా మొక్కుకున్నారు అనమాట. నాకు ఆ బల్లులను ముట్టుకోవాలంటేనే భయం అయింది, బట్ అది చాలా మంచిదంట కూడా. ఇంకా అందుకోసమే ధైర్యం చేసి మొక్కుకున్నా అనమాట. ఇంకా అండ్ ఇది వచ్చేసి స్వామివారి రథం. అండ్ ఇంకా మనము పైనకి పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళడానికైతే ఆటోస్ ఉంటాయి, బై వాక్ కూడా వెళ్ళొచ్చు, బట్ అది కొంచెం ఘాట్ రోడ్ అనమాట. సో ఆటోస్ అయితే పర్ పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో వాళ్ళే వెళ్ళి వాళ్ళే తీసుకొని వస్తారనమాట. సో ఇంకా అట్లా మేము లైక్ ఏమంటారు ఆటోలో అయితే పైనకైతే వెళ్ళినామన్నమాట. సో కొండ పైన పానకాల లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్. ఎంత చిన్నగా ఉంటారంటే స్వామి అంత చిన్నగా ఉంటారు. అండ్ ఆ స్వామి ఎప్పుడు కూడా నోరైతే తెరిచే ఉంటుందంట. అండ్ మనం ఆఫర్ చేసే పానకం తాగుతూనే ఉంటారు కంటిన్యూస్గా. అండ్ ఈ temple only afternoon two o'clock వరకే ఓపెన్ ఉంటుంది, దాని తర్వాత క్లోజ్ చేస్తారు. అండ్ స్వామి తాగేటప్పుడు లైక్ ఏమంటారు మింగుతున్నాం మింగుతాం కదా, ఆ సౌండ్ అంటే గుట్కలు వేసే సౌండ్ కూడా వస్తుందంట. నాకైతే ఫుల్ ఎక్సైట్మెంట్గా ఉన్నా నేను ఆ సౌండ్స్ అవన్నీ వినడానికి. అండ్ నేను ఇక్కడ వరకే వ్లాగ్ చేసిన, లోపల గర్భగుడిలో నేను వ్లాగ్ అయితే తీయలేదు. తీసే అవకాశం ఉంది బట్ తీయలేదన్నమాట. ఇంకా దర్శనం అయితే సూపర్ ఉంది. అండ్ మేము పానకం ఆఫర్ చేసాం అండ్ మాకు బాటిళ్ళలో పానకం కూడా ఇచ్చారనమాట. సో స్వామిని అయితే ఎంత బాగున్నారంటే అంత బాగున్నారు. నాకైతే అసలు పా అసలు ఇట్లా పానకం తాగుతుంటే మాత్రం నాకు సూపర్ అనిపించింది అనమాట. అండ్ ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి టెంప్ పైన ఆంజనేయ స్వామి ఉంటారనమాట. సో ఇక్కడ మనం కోరికలు కోరుకొని ఇట్లా కాయిన్స్ పెడితే అవి నెరవేరుతాయి అంటారు. నేను అసలు ఏం లేని ప్లేస్లో అయితే పెట్టాను, అది అలానే నుంచుందనమాట. నాకు ఫుల్ హ్యాపీ అనిపించింది. అండ్ ఇది వచ్చేసి ఇంకా ఇవన్నీ గుహలు యాక్చువల్లీ. ఇంకా ఇందులో నుంచి అప్పటి కాలంలో ఇందులో నుంచి లోపలికి నడుచుకుంటూ వెళ్తే ఉండవల్లి కేవ్స్ అయితే వస్తుందంట. ఇంకా మేము అట్లా ఇవన్నీ దర్శనం చేసుకొని ఇంకా లాస్ట్ మళ్ళీ ఆటో బుక్ చేసుకొని అయితే రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. అండ్ ఇక్కడ ఫుల్ వేడి ఉందేమో, ఫుల్ దాహం వేస్తుంది. ఇంకా అందుకే టెంపుల్ కింద ఫ్రెష్గా జ్యూస్ అమ్మితే ఇంకా అది కూడా తీసేసుకొని ఆటో ఎక్కేసి ఇప్పుడు హోటల్కి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా హోటల్కి వెళ్ళి ఫస్ట్ తినాలి, ఫుల్ ఆకలేస్తుంది. దాని తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మనం కొన్ని ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయాలి కదా, ఆ ప్లేసెస్కి కూడా వెళ్తామన్నమాట. సో అదంతా మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తా. అండ్ ఇక్కడ నాకు ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. లైక్ మా హోటల్కి ఆపోజిట్లోనే అన్ని రెస్టారెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ చాలామంది అడుగుతున్నారు మీరు ఏ హో ఏ హోటల్లో స్టే చేసినారని. మేమైతే శ్రీ వాసుదేవ్ హోటల్ అండి. అది మనకి బీసెంట్ రోడ్లో ఉంటుంది. బీసెంట్ రోడ్కి చాలా దగ్గర అనమాట. అండ్ నేను ఇక్కడ మీల్స్ చూపిస్తా. లైక్ అన్నం, పప్పు, చారు, పెరుగు, ఒక ఫ్రై అండ్ అన్ సాంబార్ ఇవన్నీ కూడా ఇచ్చినారనమాట. ఫుల్ డే మీల్స్ ఇది నాకు నాకు చాలా బాగా నచ్చింది. Yeah, that's it for today's vlog. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి and stay tuned for more vlogs and more videos. And దీని పార్ట్ టూ కూడా వచ్చేస్తుంది. Stay tuned for that. Thank you so much.